రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి గొల్లపల్లి గ్రామంలో ఉన్నాము, శంషాబాద్ మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియోలో మనతో పాటు వచ్చేసి రఘు గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా Dragon Fruit తోట. మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో మన ఛానల్ ద్వారా అనేక రకాల Dragon Fruit తోటలు మనం చూపించాం కదా. ఈ రోజు ఈ తోట మాత్రం చాలా ప్రత్యేకమైన తోటగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు దాదాపుగా నూట పది ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. డ్రాగన్ ఫ్రూటే కాకుండా సస్టైనబుల్ Agriculture, సుస్థిర వ్యవసాయంలో భాగంగా ఉన్నటువంటి ఈ నూట పది ఎకరాలు అనేక రకాల పంటలు పండిస్తూ, పండించిన ప్రతి పంట కూడా ఒక చుక్క రసాయనం లేకుండా మొత్తం సేంద్రియ పద్ధతిలో ఈ పంటలు పండించి నేరుగా వీళ్ళే హైదరాబాదు, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఉండే ప్రాంత ప్రజలకు సేంద్రియ ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు. మరి ఈ క్రమంలోనే ఈ రోజు ఈ Dragon Fruit తోట కూడా రెండో సంవత్సరానికి కాపుగా సిద్ధంగా ఉంది. ఇక్కడ పండించినటువంటి ఎనిమిది ఎకరాల Dragon Fruit తోట పూర్తిగా ప్రకృతి సిద్ధంగా సేంద్రియ పద్ధతిలో ఎలాంటి రసాయనాలు వాడకుండా పండించడం జరిగింది. నేను కూడా స్వయంగా ఈ ఫ్రూట్స్ కోసి తినడం ద్వారా చాలా వరకు మధురాతి మధురంగా ఉన్నాయి ఫ్రూట్స్. మరి వీళ్ళు ఇక్కడ ఈ డ్రాగన్ ఫ్రూట్ని ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఈ నూట పది ఎకరాలు ఏ రకమైన పంటలు పండిస్తున్నారు, ఎవరికైనా సరే ఇలాంటి ఆర్గానిక్ పండ్లు తినాలనుకుంటే వీళ్ళ దగ్గర కొనుక్కోవచ్చా అన్నటువంటి పూర్తి విషయాలు అయితే మనకి ఇక్కడ సేంద్రియ వ్యవసాయాన్ని నిత్యం పరిశీలిస్తున్నటువంటి ఈ యొక్క నూట పదహారు ఎకరాల వ్యవసాయానికి ముందడుగు వేస్తున్నటువంటి రాఘవ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాఘవ్ గారు, చెప్పండి సార్, దాదాపుగా నూట పది ఎకరాల వ్యవసాయం అంటే అంత ఆషామాషి కాదు.
నమస్తే.
అందరూ వ్యవసాయం చేస్తారు, కానీ మీరు నూట పది ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయం చేస్తారు. ఎందుకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది సార్ ఫస్ట్ మీకు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకన్నా ముందు మా మా తాతగారు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఈ తోట తీసుకున్నారు. అదే టైంలో ఆయనకి కెమికల్స్ అంత పెద్ద లేవు. నైన్టీన్ సెవెంటీలో స్టార్ట్ అయినాయి కెమికల్ గ్రీన్ రెవల్యూషన్ అనే పేరుతోని.
అవునవును, అప్పుడు మనకి
అంతకుముందు కూడా పశువుల ఎరువులతోని, కోళ్ళ ఎరువులతోని ఇంతకు ముందు నుంచే ఆయనకి ఒక ప్యాషన్ అనేది ఉండే మా గ్రాండ్ ఫాదర్కి.
అవునవును ఓకే
మా గ్రాండ్ ఫాదర్ నైన్టీన్ సెవెంటీలో ఎక్స్పైర్ అయ్యారు.
ఓకే ఓకే
అతను ఎక్స్పైర్ అయినాక మా ఫాదర్ టేక్ ఓవర్ చేశారు. ఫాదర్ టేక్ ఓవర్ చేసినాక మేము గులాబీ తోట, మ్యాంగోస్, మళ్ళీ దొండకాయలు, రకరకాల వెజిటేబుల్స్ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్లే కంటిన్యూ చేశారు ఈ ఈ నూట పది ఎకరాల్లో.
ఓకే. ఇక్కడ మీకున్న నూట పది ఎకరాలలో
సో ఈ నూట పది ఎకరాలు అనేది ఇప్పటికీ డెబ్బై సంవత్సరాల్లో ఒక కెమికల్ అనేది చూడలేదు ఇప్పటి వరకు.
ఇప్పటివరకు మీరు?
ఇది వర్జిన్ ల్యాండ్స్ అంటారు.
అవును.
వర్జిన్ ల్యాండ్స్లో కంప్లీట్ ఆర్గానిక్ పద్ధతిలో మేమే సొంతంగా తయారు చేసే కల్చర్లు, వర్మి కాంపోస్టు, జీవామృతము, ఘన జీవామృతము అన్నీ తయారు చేస్తాం ఇక్కడే.
ఓకే. ఇక్కడ మీరే నూట పది ఎకరాలు
ఇక్కడే మొత్తం మా మొత్తం ఇక్కడే ఉంది.
గ్రీన్ హౌజులు వేసాము. గ్రీన్ హౌజుల్లో కూడా క్యాప్సికమ్ లాంటి ఎగ్జాటిక్ వెజిటబుల్స్ కూడా ప్లా ప్రయత్నించినాము.
పంటలు, కూరగాయ, వెజిటేబుల్స్.
ఇప్పుడైతే ప్రస్తుతం అయితే Dragon Fruit Farm అనేది చాలా మీరు చూస్తున్నారు కదా, ప్రొడక్షన్ దాన్ని ఎట్లా ఎలా వస్తుందో మీరు పక్కన తోటలో చూస్తే, కన్వెన్షనల్ ఫార్మింగ్లో చూస్తే ఇలాంటి కలరు, ఈ స్వీట్నెస్ కానీ ఈ కలర్ కైండ్ ఆఫ్ క్వాలిటీ రాదండి.
అవును. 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 ఫ్రూట్ షైనింగ్ వస్తుంది సార్ మనకి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఫ్రూట్ ఇంకా మన ఈ తోట పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది సార్ మన ఈ డ్రాగన్ ఫ్రూట్ని పెట్టి?
Dragon fruit పెట్టేసి two one and half year అవుతుందండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
ఇది సెకండ్ సెకండ్ క్రాప్ ఇది.
సెకండ్ క్రాప్ అన్నట్టు. ఆహా! పెట్టిన ఫస్ట్ క్రాప్ ఎప్పుడు తీసుకున్నారు మీరు? పెట్టిన వన్ అండ్
లాస్ట్ ఇయర్ జూలైలో తీసుకున్నాము, ఇదే ఇదే టైంలో జూలైలో తీసుకున్నాం.
ఆహాహా! ఇదే టైం జూలైలో తీసుకున్నారు.
కానీ ఆర్గానిక్ పద్ధతిలో పెంచినందుకు మాకు ఎక్కువ ప్రొడక్షన్ రాలేదు లాస్ట్ ఇయర్.
అచ్చా అచ్చా.
సో ఆర్గానిక్ అనేది భూమిని బలం చేస్తుంది.
అవును అవును
రాను రాను ఆ భూమిని అనేది ఎంజైమ్స్ అనేది మా బై
అవును. సూక్ష్మజీవుల సంఖ్యను బాగా పెంచి.
స్ట్రెంగ్త్ అవుతుంది సాయిల్ అయితే ఇప్పుడు.
అవును.
ఇప్పుడు అందుకోసం మీరు ఈ రిజల్ట్ చూస్తున్నారు.
అవును.
మేము మొన్న ఒకటే హార్వెస్ట్ చేసిన వెంటనే వన్ టూ డేస్కి మళ్ళీ త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఎక్కువ ప్రొడక్షన్ వచ్చేసింది.
అచ్చా, అంటే ఒకసారి ఒక చెట్టు కొమ్మకెళ్ళి ఒక పండుగ వస్తే సైడ్కి వెళ్ళి ఎక్కువ వస్తున్నాయండి మీకు.
పండుగ ఎక్కువ వస్తున్నాయి.
ఓకే.
దాని ఎందుకంటే భూమిలో బలం ఉన్నందుకు. ఇప్పుడు Yes yes Definitely.
మంచి దిగుబడి ఆశిస్తుంది అన్నట్టు. okay. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి Dragon Fruit తోట ఏం వెరైటీ సార్ మనం మీరు సాగు చేస్తుంది ఇక్కడ?
ఇది వచ్చేసి రెడ్ వెరైటీ అండి. అమెరికా నుంచి తెచ్చిన సీడ్ ఇది.
అమెరికా నుంచి చేస్తే ప్లాంట్స్ అన్ని.
అమెరికా నుంచి తెచ్చిన సీడ్ సీడ్ అనేది అక్కడిది.
ఆహా.
ఆ ప్లాంట్ నర్సరీ ఇక్కడ లోకల్ నర్సరీ ఉంది.
అచ్చా, సీడ్ తెచ్చి మీరు ఇక్కడ పెంచిరా?
సీడ్ తెచ్చి ఎస్ ఇక్కడ పెంచినాము. ఆ నర్సరీస్ పెం తెచ్చి ఆ వెరైటీ అంటే ఇది Americano red dragon fruit variety, red dragon variety.
American dragon red dragon variety అన్నట్టు. Seed అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ నర్సరీలో పెంచారు అన్నట్టు మొక్కల్ని.
ఎగ్జా ఎగ్జాక్ట్లీ అండి. ఎస్.
అచ్చా అచ్చా. ఓకే. ఇప్పుడు మనకి మీరు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఈ సెకండ్ క్రాప్ అని చెప్తున్నారు కదా, ఎట్లా సార్ ఒక్కొక్క చెట్టు నుంచి ఎంత దిగుబడి తీస్తారు ఒక్కొక్క చెట్టుకి మీరు ప్రజెంట్?
ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి ఆల్మోస్ట్ ఎనిమిది నుంచి పది కిలోల వరకు మనకి ఆ హార్వెస్ట్ తీయొచ్చు ఒక్కొక్క చెట్టు.
ఓకే, ఎనిమిది నుంచి పది కిలోలు వస్తున్నాయి మనకి.
Yes yes
okay. ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు ఏ పంటలు పండించినా కానీ చీడపీడలు ఎక్కువ ఆశిస్తుంటాయి సార్.
అవును అవును
ఇప్పుడు రైతులు ఏంటంటే రసాయనాలకు అలవాటు చేస్తారు భూములని, మీరేమో సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాం అని చెప్తారు.
అవును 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 అవును
చెట్టుకి ఎనిమిది నుంచి పది కిలోలు వస్తున్నాయని చెప్తారు.
అవును.
ఎట్లా ఎట్లా పాసిబుల్ అవుతుంది సార్ ఆర్గానిక్?
అంటే మేము నీమాస్త్రం, అగ్ని అస్త్రం, బ్రహ్మాస్త్రం వాడతాము.
ఇవన్నీ మనకి కషాయాలు అన్నట్టు ఆకులతోటి.
కషాయాలు. ఎస్. ఇది ఎంత అంటే ఆ స్మెల్తోనే అవి కీడ పురుగులు అనేటివి రావు.
అచ్చా అచ్చా.
అది చేదు ఉంటుంది కదా, ఆ చేదు విశేషంతో అసలు రాదు, రావు అసలు రావు.
అవునవును. చీడపీడలు అనేటివి రావన్నట్టు మనకి. ఇంకా వాటినే వాడుతున్నాడు మీరు, బయట ఏం కెమికల్స్ లేవని.
ఏం కెమికల్స్, ఒక్క కెమికల్ కూడా బయట కొనము. అంతా సొంతంగా సెల్ఫ్ సస్టైన్ ఫామ్ లాగా ఇక్కడే తయారు చేసిన పదార్థాలు అన్నీ ఇక్కడే వాడతాం.
ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి ఆకుల కషాయాలతోటి తయారు చేస్తున్నాడు.
ఎస్, నే అబ్సల్యూట్లీ.
ఓకే. ఇప్పుడు మనకేంటంటే ఏ చెట్టుకైనా సరే మనం బలం ఇస్తే తప్పిస్తే మనకి చెట్టు ఈల్డ్ రాదు.
అవును
మీ కాయలు చూస్తేనేమో సైజ్ బాగా ఉన్నాయి, ప్లస్ షైనింగ్ వస్తున్నాయి. ఏం వాడారు బలం కొరకు, ఏమేమి ఇస్తుంటారు ఇక్కడ మీరు చెట్లకి?
అవును. మేము సొంతంగా తయారు చేసే వర్మి కాంపోస్ట్ ఇస్తాము. అది వర్మి కాంపోస్ట్ కూడా దేశీ ఆవులు తోని తయారయ్యేది.
అవునవును. ఆహాహా.
బయట బఫ్లో ఎరువు కానీ లేదంటే జెర్సీ ఆవులు కానీ కా- కాదు, ఓన్లీ దేశీ ఆవులు.
కాకుండా ఓన్లీ దేశీయ ఆవులు.
మాకు గోశాల ఉంది, ఒక almost seventy to eighty cows ఉన్నాయి.
అబ్బాబా.
ఆ, మళ్ళా మే- మేము తెచ్చిన షీప్ ఫార్మింగ్ కూడా చేస్తాము.
షీప్ ఫార్మింగ్ కూడా.
షీప్ ఫార్మింగ్ కూడా వచ్చేసి నల్లమల్ల ఫారెస్ట్లో ఒక ప్రతి ఒక్క బ్రీడ్ తెచ్చాము.
నల్లమల్ల ఫారెస్ట్ నుంచి మన దేశీయ రకం అది కూడా.
ఆ, ఆ, శ్రీశైలం ఆ, దేశీ రకం ఆ, ఆయన షీప్ అది. దాని దాని డ్రాపింగ్స్ కూడా చాలా పవర్ఫుల్ ఉంటుంది దాని స్మెల్తోని.
ఓకే ఓకే.
అదే వాడతాం మేము వీటికి.
వాటి విసర్జన నుంచి కా వచ్చినటువంటి ఎరువులను మీరు ఇక్కడ చెట్లకు వాడుతారు కాబట్టి మన చెట్లు కూడా అందుకు ఇంత పవర్ఫుల్ ఉన్నాయి.
ఎస్ ఎస్ కంపల్సరీ అంత పవర్ఫుల్ ఉన్నాయి. Yes,
okay. Dragon fruit sweet పరంగా ఏ విధంగా ఉంది సార్ మనకి ఇది?
చాలా స్వీట్గా ఉంటుందండి. మీరు చూసుకొని అని తెంపితే ఆ, తెంపిన వన్ టూ డేస్కి అది రైప్ అయ్యి దానికి స్వీట్నెస్ అనేది మీరు ఆ, చక్కెర కూడా వేసుకునే అవసరం లేదు. అది స్వీట్ ఫ్రిడ్జ్లో పెట్టి మీరు తింటే ఐస్ క్రీమ్ లాగా మెల్ట్ అయిపోతుంది. అది అంత అంత బాగుంది క్వాలిటీ.
కీపింగ్ క్వాలిటీ కూడా ఎలా ఉంది సార్ Dragon Fruit? మనం తెంపినాక హార్వెస్ట్ చేసినాక కూడా ఎన్ని రోజులు నిల్వ ఉంచుకునే అవకాశం ఉంటుంది?
టెన్ డేస్ ఉంటుందండి దీని షెల్ఫ్ లైఫ్ అనేది, టెన్ డేస్ ఉంటుంది.
అంటే బయట దాంతో పోల్చుకుంటే మన దగ్గర ఒక నాలుగైదు రోజులు ఎక్కువనే ఉండేటట్టు.
ఎక్కువనే ఉంటుంది, ఆర్గానిక్ కదా, దానికి అది శక్తి ఉంటుంది.
అవును.
బయట అంటే కెమికల్స్ వాడతారు కదా, కెమికల్స్ వాడినందుకు దానికి ఉన్న శక్తి అంతా ఆ, ఇది పీల్చేస్తుంది ఆ ఫ్రూట్ని.
అవును. ఓకే. కాబట్టి మనకి ఎక్కువ రోజులు షెల్ఫ్ లైఫ్ వస్తుంది.
ఎక్కువ రోజులు వస్తుంది, ఆర్గానిక్ కదా, న్యాచురల్, అది న్యాచురల్ కదా.
ఓకే. ఓకే. ఇక్కడ మనకి ఈ Dragon Fruit ఏంటంటే నార్మల్గా ఇప్పుడు ఏంటంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ ఈల్డ్ రావాలని ఈ ట్రెంచింగ్ పద్ధతులలో ఈ ఈ పద్ధతిలో Dragon Fruit వేస్తారు.
ఉం.
మీరేమో రింగ్ పద్ధతిలో వేసుకో, ఎట్లా దీనికి ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకుంటా, ఎట్లా ఉంటుంది ఇట్లా వేసుకోవడం?
అవును, మేము మేము చాలా ఖర్చు పెట్టినాము దీనికి. అంటే ఎందుకంటే మనకి ఫ్రూట్ రావాలి మెయిన్, మనం ఒక ఆ, కష్టపడుతున్నాము, ఏ, దీనికి ఒక ఫలితం రావాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఆ డిస్టెన్స్ కూడా బయట ఫామ్లో కంపేర్ చేస్తే ఆ, ఈ కడీల మధ్యలో almost ten to ten feet అంతే వదులుతారు.
అవును.
మేమైతే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఫీట్ దాకా వదిలేసినాము.
అచ్చా, కడి కడికి మనకి దాదా.
కడి కడికి ఇంటర్ క్రాపింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇంటర్ క్రాపింగ్ దూరం దూరం.
ఆహా, అందుకే మీరు ఇట్లా దూరం దూరం ఈ పోల్ పద్ధతి ఎంచుకోరు అన్నట్టు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి.
మనం మామూలుగా వైర్ల పద్ధతి పెట్టుకుంటే కింద ఏం పండియలేము మన వల్ల.
అవును అవును కరెక్ట్.
ఇట్లా మీరు గ్యాపింగ్ ఎక్కువ ఇచ్చారు అన్నట్టు.
గ్యాపింగ్ ఎక్కువ ఇచ్చినాము.
ఈ మధ్యలో కూడా ఈ ఇంటర్ క్రాపింగ్స్ ఏదైనా ఆకుకూరలు ఇంకేదైనా
ఆకుకూరలు, టమాటోస్, చిల్లీస్ కానీ ఇవి పెంచుకోవచ్చు అండి. Capsicum, chillies.
Okay, ఈ విధంగా కోసం ఈ దూరం దూరము ఈ పోల్ పద్ధతిని ఎంచుకున్నాను.
Exactly yes.
Okay, మీరు ఇరిగేషన్ పద్ధతి ఎట్లా ఇక్కడ చెట్లకు వాత ఇరిగేషన్ వాటర్ ఏ విధంగా ఇస్తున్నారు?
మేము మొత్తం డ్రిప్ ఇరిగేషన్ అండి. మీరు ఆ, చూస్తే బయట మీకు ఓన్లీ సింగిల్ లైన్స్లో ఇస్తాం, మేమైతే రింగ్స్ ఇస్తున్నాము.
అవును, ఇట్లా
ఈ రింగ్స్ వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క ఏర్కి నీళ్ళు అందేలాగా చేస్తాము. సో దాంతో చాలా డిఫరెన్స్ వస్తుంది చెట్టుకి. అది ఖర్చు ఎక్కువైనా కానీ కూడా మేము మాకు బెస్ట్ క్వాలిటీ రావాలి, బెస్ట్ ప్రొడక్షన్ రావాలని ఉద్దేశంతో చేస్తున్నాము.
ఇట్లా రౌండ్గా చెట్టు చుట్టూ రౌండ్ డ్రిప్ వేసి మొత్తం వేర్లు మొత్తం ప్రతి రౌండ్గా వచ్చేటట్టు ప్లాన్ చేశారు.
Yes, correct, exactly.
Okay, ఇక్కడ మీరు సాగు చేస్తున్న ఈ నేలలు కూడా ఏ రకం నేలలు సార్ ఇక్కడ మనది?
ఇది ఇది స్టార్టింగ్ నుంచే కెమికల్ చూడని నేల, almost seventy almost red soil, everything soil అయితే ఫంటాస్టిక్ ఉంటుంది.
red soils మొత్తం almost red soils అంటే ఇక్కడ. ఇప్పుడు ఈ Dragon Fruit చూస్తే కూడా చాలా వరకు ఫ్రూటింగ్ వచ్చింది. ఎట్లా ఇప్పుడు మన వీడియో చూస్తున్న వాళ్ళకైనా సరే మీరు ఎట్లా ఫ్రూట్ ఇచ్చే అవకాశం ఉంటుందో, ఎవరైనా వచ్చి తీసుకెళ్ళొచ్చా? మీరు ఎట్లా మార్కెటింగ్ చేస్తున్నారు?
మా నంబర్ ఇస్తాము, అది కాంటాక్ట్ చేస్తే మా పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి డైరెక్ట్ హోమ్ డెలివరీ కూడా ఉంది.
ఓకే,
సో మీరు డైరెక్ట్ వాట్సాప్ గ్రూప్లో కానీ దేంట్లో కానీ యాడ్ కావచ్చు. మీకు రెగ్యులర్గా కావాలంటే దాని దాని ద్వారా మేము డెలివరీ చేస్తాము.
ఓకే. అంటే ఈ Dragon Fruit కాబట్టి మీ దగ్గర ఉన్న కూరగాయలు కూడా పంపించే అవకాశం, ఎక్కడికైనా మీరు మన హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల ఎక్కడికైనా హోమ్ డెలివరీ చేసే అవకాశం, ఫామ్ కూడా విజిట్ చేసి ఇక్కడ వచ్చి తీసుకోవచ్చా?
కూరగాయలు కూడా కం- పంపించే అవస- అవకాశం ఉంది. అవును అవును
అట్లాంటి సదు
తీసుకోవచ్చు కంపల్సరీ. మేము ఎంకరేజ్ చేస్తాము. ఎవ్రీ వీకెండ్ మాకు వచ్చే స్టూ కొంతమంది కన్జ్యూమర్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ని తీసుకొని వస్తారు వీకెండ్ అట్లా వచ్చి వీకెండ్ వచ్చి తీసుకొని వాళ్ళ వాళ్ళ సొంతం చేత్తోని తెంపితే అదొక తృప్తి ఉంటుంది.
అచ్చా అచ్చా కస్టమర్ ఓకే, అట్లా కూడా వచ్చి కూడా మనం అవును అవును
అదొక ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయాలని మేము అలా కోరుతున్నాము.
అచ్చా అచ్చా అట్లా కూడా వచ్చి కూడా మన ఫామ్ విజిట్ చేసి నచ్చిన ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఓన్గా హార్వెస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు.
Yes, absolutely,
okay, మొత్తానికైతే ఫామ్ టు హోమ్ అనేటువంటి సిద్ధాంతాన్ని పాటిస్తున్నారని చెప్పొచ్చు.
అంతే అండి.
ఓకే, మరి చివరిగా మన వీడియో చూస్తుంటే రెండే తెలుగు రాష్ట్ర రైతులకైనా సరే, అదేవిధంగా మన ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఈ ఆర్గానిక్ కూరగాయలు ఆర్గానిక్ పంటలు తీసుకున్న ఆలోచన ఉన్న వాళ్ళకి, తినాలనే ఆలోచన ఉన్న వ్యక్తులకైనా సరే మీరు ఏమని సందేశం చెప్తారు మీ ఫామ్ తరపుకెళ్ళి?
ఎస్. ఫస్ట్ థింగ్, కోవిడ్తోని చాలామంది ఎఫెక్ట్ అయినారు. హెల్త్ కానీ, రెస్పిరేటరీ సిస్టమ్స్ కానీ, గాలి కానీ, ఈ మధ్య గ్లోబల్ వార్మింగ్ అయినా కానీ కూడా చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవును
ఆ, నేనేం చెప్తానంటే, మీరు ఇంత కష్టపడతారు లైఫ్లో, మంచి ఆరోగ్యంగా ఉండండి, అంత హెల్తీగా ఉండండి, because health is wealth. If you have health only, then tomorrow you can do anything. So my humble request is uh, you should uh, continue eating organic if you have the chance to. Uh, uh, the ఇవాళ రేపు చాలా రేర్ అయిపోయింది. ఎవరన్నా పండించే ఫార్మర్స్ కానీ కమర్షియల్గా ఆలోచిస్తున్నారు కానీ ఒక హెల్త్, ఒక సొసైటీకి హెల్త్ ప్రొవైడ్ చేస్తామని ఒక ఒక ఈ ఆలోచనతో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది.
అవును అవును
నేను I wholeheartedly thank my father, is the founder of this farm, Mister T Shivakumar Goud. ఆయన చేసినంత ఆ, చాలా ప్యాషనేట్ పర్సన్ ఆయన. He wants to give health back to society అనే కాన్సెప్ట్తోని, లేదు మనం డబ్బులు సంపాదిస్తాము అనే కమర్షియల్ యాంగిల్గా కాకుండా ఆ, మంచిగా ఒక ఆరోగ్యమైన ప్రొడక్ట్ మనము కమ్యూనిటీకి ఇవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నారు ఫార్మింగ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మా ఫామ్కి విజిట్ చేయొచ్చు.
Okay
There is no cost. మీరు రావండి, వచ్చి చూడండి, తిరగండి. మీ పద్ధతుల్లో అంటే you can even see the methods, మేము ఎట్లా ఫాలో అవుతాము, మా ఎరువులు ఎలా తయారు చేస్తాము, మా కల్చర్స్ ఎలా తయారు చేస్తాము, మా గోశాల ఉంది, ఆ, మా Dragon Fruit ఫార్మ్స్ ఉన్నాయి. ఆ, మీరు అంతా వచ్చి తిరగవచ్చు. మీ ఫ్యామిలీతో వీకెండ్గా హాయిగా వచ్చి వెహికల్స్ అన్నా, వాకింగ్ అన్నా, సైకిల్స్ అన్నా, సైకిల్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. కావాలంటే మీరు రావచ్చు.
ఓకే
ఎవ్రీ వీకెండ్ వచ్చి మీరు ఇలా ఆ, చూసి you can Explore.
Explore.
Yes.
మరి చూస్తున్న రైతు సోదరులారా, అదేవిధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి రాఘవ్ గారు క్లియర్ కట్గా ఈ నూట పది ఎకరాలు వాళ్ళు సాగు చేసినటువంటి పద్ధతుల గురించి చాలా వివరంగా తెలియజేశారు. నిజంగా రా రాబోతున్న రోజులలో అనేక రకాల ఆరోగ్య సమస్యల వల్ల మనం ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకంటే మనం తినే రోజు ఫుడ్ చాలా వరకు రసాయన పదార్థాలతో కూడుకున్నటువంటి పంటగా పంటలుగా చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి సేంద్రియ పద్ధతిలో పంటలు సాగు చేస్తున్న రైతులైనా సరే, వ్యక్తులైనా సరే, భూములైనా సరే చాలా వరకు తక్కువగా ఉన్నాయి. మరి ఉన్నవారిని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనకి ఎవరైనా సరే వీకెండ్లో ఈ సిటీలో బిజీ బిజీగా ఉన్న వాళ్ళైనా సరే, ఇంకా సేంద్రియ వ్యవసాయం పైన ఇంట్రెస్ట్ చూపించాల్సిన అవసరం ఉన్న రైతులైనా సరే, మనకి హైదరాబాద్ నుంచి చాలా దగ్గర, చాలా తక్కువ దూరంలో ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలో ఉంటుంది. గొల్లపల్లి అనేటువంటి గ్రామము ఈ శంషాబాద్ మండల కేంద్రంగా రంగారెడ్డి జిల్లాగా ఉంది. నూట పది ఎకరాల్లో వీళ్ళు చాలా వరకు చాలా పెద్ద వ్యవసాయం చేస్తున్నారు. ప్రతి ఒక్క పంట వీళ్ళ దగ్గర ఉంది. కూరగాయల పంటలు, ఆకుకూర పంటలు, పండ్ల తోటల పంటలు, అదేవిధంగా భారీ ఎత్తున వీళ్ళే స్వతహాగా ఎరువుల తయారీ కూడా ఉంది. మరి కావాల్సిన వాళ్ళు ఈ సేంద్రియ వ్యవసాయం గురించి తెలుసుకోవాలి, ఇన్ఫర్మేషన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఫామ్ విజిట్ చేయొచ్చు. మీకు కావాల్సిన కూరగాయలు మీ చేతితోటే హ్యాండ్ తోటి పిక్ చేసుకొని మీరు ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ వీకెండ్లో ఒక రోజు ఇక్కడికి వచ్చి సరదాగా గడిపి మంచి వాతావరణాన్ని అలవర్చుకుంటారని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి ఈ రోజు ఈ వీడియోలో మనకి రాఘవ్ గారు చెప్పినటువంటి సమాచారం మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివాగిరికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.